భువనగిరి జిల్లాలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని నేడు యాదగిరిగుట్ట, ఆత్మకూరు మండల కేంద్రంలోని చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఆలేరు నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలను ఆనందంగా జరుపుకుంటున్నారని, యేసు ప్రభువు బోధనల స్ఫూర్తితో పనిచేస్తున్న ప్రజాప్రభుత్వం అన్ని మతాల సంక్షేమం, అభివృద్ధికి తోడ్పడుతుందన్నారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
దీవెనలు తీసుకొని ఇవాళ మీ ముందుకు వచ్చినటువంటి ఈ గ్రామ సర్పంచ్ వరలక్ష్మి భీమచంద్ర గారికి, ఉప సర్పంచ్ గారికి, మాజీ సర్పంచ్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, మండల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా మీ అందరికీ యేసయ్య ఆశీర్వాదం, ఆయన దీవెనతోటి ఈ 5 సంవత్సరాలు మీ అందరి సహకారంతో ఆత్మకూరు అభివృద్ధి చేస్తారని మరొకసారి మీకు మాట ఇస్తూ, మా ఫాస్ట్ గాని వాళ్ళ కుటుంబ సభ్యులు పిలుపు రావడం జరిగింది. తప్పకుండా ఈ ఆత్మకూరును, ముఖ్యంగా ఈ చర్చికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామని తెలియజేస్తూ మరొకసారి హల్లెలూయా, హల్లెలూయా. Thank you.
పెండింగులో ఉన్న పాత బిల్లులను వెంటనే చెల్లించాలని యాదాద్రి